హలో అండి, welcome to our channel ismart Radhika. ఈ రోజంతా చాలా పనులు పెట్టుకున్నా అండి, చాలా బిజీ స్కెడ్యూల్ అనే చెప్పొచ్చు. మా చిన్నోడికి హాలిడేస్ ఇచ్చి ఆల్మోస్ట్ 5-6 డేస్ అవుతుంది కదా. ఇంకా నేను ఆ lunch boxలు, స్నాక్స్ బాక్స్లు అన్నీ క్లీన్ చేయించేసి, అంటే రోజు క్లీన్ చేస్తాం కానీ ఇంకా ఒకసారి క్లీన్ చేయించి ఆ లంచ్ బ్యాగ్ కూడా వాష్ చేసేసి, ఇది ఎంత మంచిగా ఆరిన తర్వాత ఒక రోజంతా బాగా, అట్లాగే ఆ బాక్సులు అవన్నీ బాగా డ్రై అయిన తర్వాత బాటిల్ కూడా క్లీన్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా డ్రై అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా అంతే అండి, నేను ఇట్లా చేసుకుని వాటిని ఇంకా లోపల పెట్టేస్తాను అనమాట. ఒక 2 నెలలు అవసరం ఉండదు కదా, అందుకని లోపల పెట్టేస్తా. ఇప్పుడు చూసినవేమో మా వారి లంచ్ బాక్సులు. అదే అన్నాను కదా నేను, నాకు ఏవైనా 2 సెట్లు ఉంటేనే నడుస్తుంది, లేకపోతే నడవదండి. ఆ బాక్సులు కడిగిన తర్వాత ఒక రోజంతా ఆరాలి నాకు. సో ఆ పనులన్నీ చేసుకుని మామూలుగా రెగ్యులర్ వంట పనులు అన్నీ అయ్యి, మా వారికి లంచ్ బాక్స్ ఇచ్చి ఆఫీస్కి పంపించి అన్నీ అయిన తర్వాత మా అబ్బాయి లంచ్ బాక్స్ వాష్ చేసుకుని వాటన్నిటినీ దాచేసి ప్యాక్ చేసి దాచేసాను. తర్వాత ఈవినింగ్ ఏంటంటే మా అబ్బాయి స్నాక్స్ అడిగాడు. అడిగితే ఇదిగో పూల్ మఖానా చేసా అండి. హెల్త్కి చాలా మంచిది ఇది, కొద్దిగా కాస్ట్లీ అనిపిస్తుంది. సో నేనేంటంటే జస్ట్ డ్రై రోస్ట్ చేస్తాను అంతే. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, నేను దాన్ని మంచిగా ఒక వీడియో చేసి షేర్ చేస్తాను. అయితే పొద్దున పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఈ బాక్స్ క్లీనింగ్లు అన్నీ పెట్టుకుని అవి ఆరిన తర్వాత దాదాపు ఈవినింగ్ 4 o'clock అప్పుడు అవన్నీ ప్యాక్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఇదిగో ఆ గిన్నెలో వేస్తే మా వాడు ఆ గిన్నె మొత్తం తెచ్చుకొని తింటుంటే నేను చెప్పాను, అట్లా మొత్తం కాదు ఇద్దరికి చిన్న బౌల్లో వేసుకోవాలి అని చెప్తే వాడు కాదు కాదు మొత్తం నాకే అని అట్లా పెట్టుకున్నాడు. అయితే తర్వాత తీసానులేండి. ఇంకేముంది, తినడం అయిన తర్వాత ఇలా ఎగురుతున్నాడు వాడు, హైట్ పెరగాలట, అందుకని నాకు చెప్తున్నాడు, మమ్మీ ఇక్కడ అందుకుంటున్నా గోడని అట్లా అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు ఆడుకోవడానికి. దాదాపు ఈవినింగ్ 7 అయింది. ఇదిగో ఇప్పుడు వచ్చారండి, 8 o'clock వచ్చారు ఈ పిల్లలు ఆడుకోవడానికి. వాళ్ళతో వెళ్తున్నాడు. వాళ్ళకి చెప్తున్నా అనమాట, నాకు కనిపించాలమ్మా బాల్కనీలోంచి చూస్తే, దూరంగా వెళ్ళి ఆడుకోవద్దు, నాకు కనిపించేట్టుగా ఆడుకోవాలి మీరు అని చెప్పి పంపించాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఈ బాక్సులు ప్యాక్ చేసే బిజీలో పడిపోయి నేను మార్నింగ్ ఈ గ్యాస్ ప్లాట్ఫామ్ కడగలేదండి. అందుకని నైట్ డిన్నర్ అయిన తర్వాత ఇప్పుడు కడిగాను.
మొత్తం మీద ఎప్పుడో ఒకప్పుడు కడగాల్సిందే ప్రతిరోజు ఈ స్టవ్ గట్టుని. కాకపోతే ఎక్కువగా నేను కంపల్సరీ పని అయిపోయిన తర్వాత మార్నింగ్ 11 o'clockకి అట్లా కడుగుతా. కానీ ఈరోజే నైట్ కడిగాను. అక్కడ డీటాక్స్ వాటర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను మార్నింగ్కి. ఇది ప్లాట్ఫామ్ కడిగాక డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసి ఇక పడుకోవడానికి వెళ్తున్నా.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైమ్ 6:45 అట్లా అయింది. పొద్దున్నే లేచేసాను. హాలిడేనే, నాకంత తొందర ఏం లేదు. చిన్నోడికి హాలిడేస్ ఇచ్చారు కదా, అంత తొందర ఏం లేదు. కానీ ఓకే, మా వారి లంచ్ బాక్స్కి నాకు 8:30 వరకు టైం ఉంది కాబట్టి నో హర్రీ, చేసుకోవచ్చు తీరిగ్గానే. కాకపోతే ఏదో ఒక 2 రోజులు లేట్గా లేచాను, 7, 7:30కి లేచాను. కానీ ఇంకా ఇట్లా మార్నింగ్ లేవడమే బాగుందండి నాకు. చల్లగా ఉంది వెదర్ మంచిగా. ఇంకా ఇప్పుడు మా వారు లేస్తున్నారు, వాకింగ్కి వెళ్ళాలి. ఈరోజు డుమ్మా కొడదామా అని చూస్తున్నా. హాయిగా ఉందండి వెదర్ అయితే, చల్లగా మంచిగా. కిచెన్లోకి వెళ్దాం ఒకసారి.
పొద్దున్నే అండి మంచిగా చల్లగా ఉందని బాల్కనీలో నిల్చొని చూస్తున్నాను. అదిగో మా ఎదురుగా ఉన్న కిరాణా షాప్ తీశారు. జస్ట్ అట్లా చూస్తూ ఉన్నా అనమాట. అప్పుడే ఎండొచ్చేస్తుంది చూసారా, చల్లగా అనిపిస్తుంది, అంతలోనే ఎండొచ్చేస్తుంది. ఏదో కాసేపు రోజు నాకు తీరిక ఉండదు కదా ఇలా తీరిగ్గా నిలబడి ఇట్లా బయటికి చూడడానికి. ఇవాళ ఏదో కాస్త మా వాడి హాలిడేస్ వల్ల టైం దొరికింది కదా. అది కూడా ఏంటంటే ఈ పుదీనా మొక్కకి వాటరింగ్ చేయడానికి వచ్చాను. వచ్చి ఇంకా చూస్తున్నా అనమాట బయట కాసేపు అట్లా. రాత్రేమో తొందరగానే పడుకున్నా అండి. ఇంకా ఆ స్టవ్ క్లీనింగ్లు అవి ఇవి చేసుకుని పడుకున్నాను. పొద్దున్నే బాక్సులు అంత బిజీ లేదు అని అనిపిస్తుంది కానీ లేట్ అయినా కొద్దీ వంటింట్లో కూడా వేడిగా ఉంటుందండి, చేయలేకపోతున్నాను. అందుకని ఇంకా నాకు పొద్దున్నే ఈ టైమే కరెక్ట్లే, మరీ 5ంటికి కాకపోయినా రోజుట్లాగా 6ంటికి చేసేసుకోవచ్చు. 7, 8 అంటే 7:30 అట్లా స్టార్ట్ చేస్తే కూడా వేడిగా అనిపిస్తుంది నాకైతే బాగా. ఓ 2 రోజులు అట్లా చేశాను కానీ ఇంకా వద్దులే అని 6ంటికి అట్లా 6:15కి మొదలు పెడుతున్నాను. ఇక్కడ చూసారండి కాక్రోచ్ చిన్నది, ఎంత నీట్గా ఉంచుతానో ప్రతిరోజు కడుగుతూ ఉంటాను. మీరు చూస్తూ ఉంటారు కదా, ఎప్పుడో నెలలో 2-3 రోజులు చేత కాకపోతే తప్ప. అయినా సరే అగో అలా చిన్న చిన్న వస్తాయి. వాటికి అప్పుడప్పుడు అది పెడుతూ ఉంటాను కదా మందు, ఈసారి పెట్టాలి మళ్ళీ.
ఒక్కసారి పెడితే మళ్ళీ ఒక 6 నెలలు అస్సలు కనిపించవు. ఎంత మెయింటైన్ చేసినా ఏదో ఒకటి 24 గంటలు నేను పని చేసిన దాన్ని చేసినట్టే ఉంటుంటా, కానీ ఇంకా నాకు పని కనపడుతూనే ఉంటుందండి. అసలు స్కూల్ లేదు అన్న పేరే కానీ ఎన్ని ఎక్స్ట్రా పనులు చూశారు కదా. బాక్సులు అవి ప్యాక్ చేసి ఒక 2 నెలలు నెలన్నర అవసరం లేదని చెప్పి వాటిని పక్కకు పెట్టాను. ఇవాళ ఏంటంటే వంట అయ్యి మా వారికి ఆఫీస్కి పంపించిన తర్వాత నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే మా అబ్బాయి బట్టలు సార్ట్అవుట్ చేయాలనుకుంటున్నా. అసలు ఎన్ని బట్టలు ఉంటాయో అండి, చూసిందల్లా కొనడం, ప్రతి పండక్కి కొనడం. నేనైతే చెప్తాను ప్రతి పండక్కి ఇంకా చిన్నపిల్లలు కాదు కదా అక్కర్లేదు, యూనిఫామ్సే వేసుకుంటున్నారు రోజు, ఎందుకు వద్దు అంటాను. కానీ మా వారు మాత్రం అస్సలు వినరు, కొనాల్సిందే పిల్లలకి ప్రతి పండక్కి ఏదో ఒకటి అంటారు. అదిగోండి మా అబ్బాయి బాక్సులన్నీ పక్కకు దాచేసి మా వారి బాక్సుల కోసం ఇప్పుడు ఆ బాస్కెట్ అనమాట. రోజు బాక్సులు నేను ఆ బాస్కెట్లోనే పెడతాను, హ్యాండీగా ఉంటాయి, ఈజీగా దొరుకుతాయని. పైన ఉన్న చిన్న దాంట్లో ఏమో చట్నీల కోసం, ఆవకాయల కోసం చిన్న చిన్న డబ్బాలు పెట్టుకుంటాను. ఇంకా పాలు వేడి చేయడం కోసం అని చెప్పి స్టవ్ దగ్గర అన్నీ రాత్రి వదిలేసాను కదా కడిగినప్పుడు పక్కకి, అవన్నీ మళ్ళీ స్టవ్ అరేంజ్ చేసుకుని ఇక్కడ డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నా కదా, అది తీసుకుందామని చేస్తున్నాను. అయితే ఈరోజు మా వాడి బట్టలు సార్ట్అవుట్ చేద్దాం అనుకుంటున్నా అండి. మా ఇంట్లో ఎక్కడ చూసినా ఉండేది బట్టలు, విపరీతమైన బట్టలు ఉంటాయి. నేను ప్రతి నెల సార్ట్అవుట్ చేస్తూ ఉంటా, తీసేసేవి తీసేస్తూనే ఉంటా, వచ్చేవి వస్తూనే ఉంటాయండి. అంత విపరీతంగా అనిపిస్తాయి నాకు. అదిగో ఆ జగ్లోకి తీసుకుంటాను వాటర్. తీసుకుంటే 2 పెద్ద గ్లాసుల వాటర్ అందులో పడతాయి. నేను నాకో గ్లాసు, మా వారికో గ్లాస్ అనమాట. ఆ గ్లాస్ ఏంటో తెలుసా, డిఫరెంట్ గ్లాసు. రాత్రి పడుకునేటప్పుడు మా చిన్నోడు అక్కడ పెట్టి వెళ్ళాడు, మమ్మీ నువ్వు రేపు మార్నింగ్ ఈ గ్లాసులో తాగాలి, రోజు ఒక వెరైటీ గ్లాసులో తాగాలని చెప్పాడనమాట. అని రాత్రి వాడు నా కోసం అక్కడ పెట్టి వెళ్ళాడు. నేను ఎలా డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఏంటి అనేది కూడా ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్నా కానీ చెప్పండి, నేను డీటెయిల్డ్గా చెప్తాను. ఇంకా అయితే ఎవరూ లేవలేదు. మా వారేమో లేవమని చెప్పొచ్చాను. సో లేస్తున్నారు, లేచే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. నేనైతే నా పనులు నేను స్టార్ట్ చేసుకుంటున్నా.
ఇంకా మెయిన్ డోర్ తీయలేదండి, వెనకాల డోర్ తీసాను కానీ మెయిన్ డోర్ మాకు తెలుసు కదా బాగా దుమ్ము వస్తూ ఉంటుంది. ఇంకా అస్సలు నేను ఆ దుమ్మును తట్టుకోలేను. ఇది డీటాక్స్ వాటర్ బాగుంటుందండి. అంటే బాగుండడం అంటే దానికి ఒక రంగే తప్ప టేస్ట్ అది మనము తాగలేని టేస్ట్ కానీ అట్లా చెప్పుకునేంత ఏమి ఉండదండి. నార్మల్ వాటర్లానే ఉంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఉన్నవన్నీ ఆ వాటర్ అబ్జార్బ్ చేసుకుని ఇదవుతుందే తప్ప మనం తాగలేము అనేది ఏమి ఉండదండి. బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి తప్పకుండా. అందులోనూ సమ్మర్లో మనం చేయాలనుకున్న ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేయొచ్చు కదా. పిల్లలకి హాలిడేస్ కానీ మనకెక్కడ హాలిడేస్, ఇటువంటివన్నీ ఇంకా పనులు ఎక్కువ. ఇదిగోండి మా అబ్బాయి బట్టలు అన్నీ సెట్ చేశాను. ఒక్క రోజే ఉంటాయి, మళ్ళీ తర్వాత మా వాడు ఇవి రోజువారీ వేసుకునేవి, ఇవి సమ్మరు, ఇవి దాచుకునేవి అట్లా చెప్తానా. చూడండి సార్ట్అవుట్ చేసినవి ఆ రూమ్ అంతా బట్టలే అయిపోయాయి. ఇగో అవన్నీ మా అబ్బాయివి ఇస్త్రీకి ఇవ్వాల్సిన బట్టలు. ఈ పక్కనేమో నా శారీస్ గంజి పెట్టాల్సినవి. అదొక పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాను. మరి చాలా కాలమైంది గంజి పెట్టక. సో ఈరోజైతే గంజి పెట్టాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. మీరు పెట్టుకుంటూ ఉంటారండి బట్టలకి గంజి? కొంతమందికి తప్పనిసరి అలవాటు ఉంటుంది. ఇవేంటో తెలుసా, ఇదో పెద్ద గుట్ట మా వారివి ఐరన్కి ఇవ్వవలసినవి. దాదాపు ఒక 10 రోజుల నుంచి ఐరన్ చేసి ఆయన్ని పిలుస్తున్నాను, ఇదిగో వస్తున్నానండి, అదిగో వస్తున్నానండి అంటున్నారు, రావట్లేదు. సరే తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను మా అబ్బాయి బట్టలు కాస్త సెట్ చేసుకుని ఇంకా ఇల్లు కాస్త క్లీన్ చేసుకునేసరికి నాకైతే ఓపిక లేకుండా అయిపోయింది. 1:30 అయింది. మా చిన్నోడేమో మమ్మీ ఆకలేస్తుంది అంటే, మా వారికి కూరగాయలు కూడా అయిపోతే ఏదో ఆకుకూర ఏదో చేసి పంపించా అండి మార్నింగ్ తన వరకు చేసి పంపించి, ఇదిగో మాకేమో ఒక చిన్న క్యారెట్ ఒక ఆలుగడ్డ వేసి ఇలా రైస్లా చేశాను. మా చిన్నోడు తినలేదు, అంత ఇష్టంగా తినలేదు. ఏదో అట్లా నేను కోపం చేసి నేను పెడితే తిన్నాడు అంతవరకు. ఇంక ఇది మిగిలిపోయిందనమాట, నేను కూడా తిన్న తర్వాత మిగిలిపోయింది. నేను తినేసి ఏంటంటే బయటికి షాప్కి వెళ్ళి గంజి పౌడర్ ప్యాకెట్ తెచ్చా అనమాట. నేను ఉడకబెట్టే గంజే పెడతా అండి. అన్నం వార్చే గంజులు అవన్నీ నాకు రాదు, వార్చడాలు అవన్నీ. కానీ అంటే వార్చడం వచ్చు కానీ గంజి పెట్టేంత అన్నం వండను కదా, ఎప్పుడూ ఇట్లాగే తెచ్చుకుంటూ ఉంటాను. సో ఇప్పుడే బయటికి వెళ్ళి ఇది తీసుకొని వచ్చాను. లంచ్ తర్వాత ఇది తెచ్చాను.
ఇంత పెద్ద గిన్నె పెట్టాను. ఈ గిన్నె ఏంటంటే మంచి గిన్నె అండి. ఒక్కసారి రెండుసార్లు నేను ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాక్ గీజర్ పనిచేయకపోతే అప్పుడు ఒక 4-5 రోజులు నీళ్లు కాగబెట్టా పిల్లలకి. దాంతో అడుగున స్కేలింగ్ చూడండి ఎలా ఫామ్ అయిందో.
ఇది మా చిన్నప్పటి నుంచి కూడా ఇదే అండి. మాకు అప్పట్లో అయితే లక్ష్మీ గంజి పౌడర్ అని వచ్చేది, దాన్ని ఉడకబెట్టుకొని పెట్టేవాళ్ళము. ఇంకొకటేమో చన్నీళ్ళల్లో రివైవ్ అని వచ్చేది కదా, అది ఒకసారి అప్పట్లోనే చిన్నప్పుడే ట్రై చేసాం కానీ అది ఎక్కువ పట్టినట్టు అనిపించలేదు. అప్పటి నుంచి లక్ష్మీ గంజి పౌడర్ అని దొరికేది, లోకల్ బ్రాండ్ మాకు ఖమ్మంలో, దాన్ని యూజ్ చేసేవాళ్ళము. అంతకుముందు అయితే ఇంకా మా మమ్మీ అది కూడా, దానికన్నా ముందైతే బియ్యం గంజి లేకపోతే సగ్గు బియ్యం గంజి అట్లా పెట్టేది మా అమ్మ. తర్వాత తర్వాత ఇంకా మేము లక్ష్మీ గంజి పౌడర్కి వచ్చాము. ఇప్పుడైతే ఇది అన్నమాట. నేను ఇంతకుముందు కూడా లక్ష్మీ గంజి పౌడరే వాడాను, ఇప్పుడే ఇది విజేతలో తేవడం. చూడాలి ఎట్లా ఉంటుందో ఏంటో.
ఇప్పుడైతే ఈ గంజి పౌడర్తో పెడుతున్నా అండి. దీనికి ఏంటంటే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు గంజి పెట్టడము. నేనే చాలా రోజుల తర్వాత దాదాపు ఒక 2 ఏళ్ళైంది నేను ఈ గంజిని ముట్టుకోక, గంజి పెట్టక. బాగా నీళ్ళని కాగించుకోవాలండి. బాగా తెరల కాగడం అంటారే అలాగా నీళ్లు బాగా తెరలాలి. అప్పుడు మనము ఎంతైతే గంజి కావాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా పౌడర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ మీడియం గ్లాస్ తీసుకుంటున్నాను, మరీ చిన్న టీ గ్లాస్ ఏం కాదు, అలా అని పెద్ద గ్లాసు కాదు. ఒక మీడియం సైజ్ గ్లాస్ తీసుకొని దాని నిండా ఈ గంజి పౌడర్ తీసుకుంటున్నాను. దీన్ని చల్లటి వాటర్లో డైల్యూట్ చేసుకోవాలండి, బాగా పల్చగా కలుపుకోవాలన్నమాట. ఒకప్పుడైతే ఇందాక చెప్పినట్టుగా మా మదరు బియ్యం గంజి కానీ లేదు అంటే సగ్గుబియ్యం గంజి చేసేవాళ్ళు, అదైతే బాగా పడుతుంది. లేకపోతే అప్పట్లో లక్ష్మీ గంజి పౌడర్ అని వచ్చేది, ఇప్పుడేమో ఇది దొరికింది. ఇది కూడా అంతే, నేను లక్ష్మీ గంజి పౌడర్ అనే అడిగాను షాప్కి వెళ్ళి. సో ఇది ఇట్లాగా బాగా పల్చగా నీళ్ళల్లో కలుపుకున్న తర్వాత ఇలా తెరలే తెరలే నీళ్ళల్లో వేసేసి ఈ వాటర్ని కూడా పోసేసి గంజి నీళ్ళని ఇంకా బాగా గంటతో కలుపుకోవాలండి. దీనికి ఈ గుంట గంటె కన్నా ఇలాంటి అట్లకాడ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఆ గుంటలోకి చేరి పౌడర్ లాంటిది గడ్డగట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇట్లా ప్లెయిన్గా ఉన్నదైతే అట్లా గడ్డ కట్టడానికి తక్కువ ఛాన్సెస్, గడ్డ కట్టదు అసలు. సో ఇదొక టిప్ అనుకోవచ్చు గంజి ఉడకబెట్టేటప్పుడు. బాగా 1కి 2 సార్లు పొంగేట్లుగా బాగా మసలనివ్వాలన్నమాట. దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే ఉండకట్టదు, పైగా పొంగదండి.
ఒక్క 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు టైం పడితే టైం పడుతుంది మంచిగా ఉడకడానికి. దగ్గరుండి కలుపుతూ ఇట్లా పొంగకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా పొంగుతుందన్నమాట. పొంగిందంటే ఇక మనం అయిపోయామే. ఏంటంటే మెయిన్గా క్లీనింగ్ పని. నాకు పొంగితే ఎంత కోపం వస్తుందో అసలు, ఇంకా ఏడుపే నాకైతే. ఏదైనా సరే పాలైనా ఏదైనా సరే, అంటే అవి పొయ్యాయి అన్న బాధ కన్నా ముందు క్లీనింగ్ అనేది నాకు చాలా చిరాకు పని. నార్మల్గా క్లీన్ చేసుకోవడం వేరు, పొంగిపోయి మాడిపోయి క్లీన్ చేసుకోవడం వేరు కదా. అందులోనూ గంజి పొంగిందనుకోండి చాలా కష్టం, ఆ బంక బంకగా ఆ క్లీనింగ్ అంతా. ఇదిగోండి ఇట్లా ఒక 2 పొంగులు రానిచ్చి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచితే మంచిగా గంజి ఉడుకుతుంది. అంటే గంజి ఉడకబెట్టడం కూడా ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాలా అనుకోవచ్చు, ఎక్స్పర్ట్స్ బాగా అలవాటు ఉండి ఎక్కువగా గంజి పెట్టడం అలవాటు ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళకి చెప్తున్నా అండి. అలాగే నేను చేసిన ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఆ చల్లారేటప్పుడు కూడా అండి మధ్య మధ్యలో వచ్చి అప్పుడప్పుడు కలబెడుతూ ఉంటే ఇదిగో ఇలాగ పైన ఇలా అట్టకట్టదు, మీగడలాగా అట్లా అట్టకట్టకుండా ఉంటుంది. చూడండి ఎట్లా ఫామ్ అయిందో జెల్లీలాగా పైన. అదంతా వేస్టే కదా గంజంతా. లేదు అని మనం అట్లానే కలిపి బట్టలకి గంజి పెట్టేసామనుకోండి, అదంతా అట్ట ఏమవుతుందంటే ముద్ద ముద్దగా మనకి చీరకు కానీ మనం దేనికి పెడితే దానికి అట్లా. ఇప్పుడు చూసారు కదా మీరు, అదొక దగ్గర అట్టలాగా ఒక దగ్గరికి వచ్చేస్తుంది. నేను అప్పుడప్పుడు వచ్చి కలుపుతూనే ఉన్నా, అయినా సరే ఇట్లా మీగడ కట్టేసింది. మీగడ కట్టినట్లుగా ఇంక దీన్ని ఇట్లా తీసేసుకుంటాను. తీసుకుంటే మంచి ప్లెయిన్ లిక్విడ్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే టైము నైట్ అండి, ఇది నైట్ ఉడకబెడుతున్నాను. మధ్యాహ్నం తీసుకొచ్చాను, తీసుకొచ్చి 7 o'clock అప్పుడు ఉడకబెట్టాను. కానీ ఇంకా చల్లారాలని చెప్పి దాదాపు ఆ గంజి లేట్గా చల్లారుతుంది, చాలా టైం తీసుకుంటుంది. దాదాపు 9 అయింది. డిన్నర్ కూడా చేసేసాము. ఇదిగో ఇంకా ఇక్కడ వాష్ ఏరియాలోకి తెచ్చుకుంటున్నాను. వాష్ ఏరియా డ్రైగా ఉంది కదా, డ్రైగా ఉన్నప్పుడు గంజి పెట్టొద్దండి, ఎందుకంటే ఆ బండలకి గంజి అంటుతుంది కదా, తర్వాత మనం కడిగినా పోదు. ఇది కూడా ఒక టిప్ అండి, గంజి పెట్టుకునేటప్పుడు మనం గంజి పెట్టే ఏరియాని ఒక బకెట్ నీళ్లు పోసి దాన్ని వెట్ ఏరియాగా చేసుకోవాలి, మనం తడి ఏరియాలాగా చేసుకోవాలన్నమాట. అప్పుడు ఇప్పుడు మనం గంజి పెట్టుకునేటప్పుడు కాస్త కూస్తో పోతుంది, ప్లస్ బట్టలకు పెట్టిన గంజిని పిండుతాం కదా, పిండినప్పుడు గంజి బండల మీద పడుతుంది కదా, అది తడితో పాటు పోతుందన్నమాట, కొట్టుకుపోతుంది మనం మళ్ళీ నీళ్లు పోసినప్పుడు. అదే డ్రైగా ఉన్న టైల్స్ మీద గంజి పడింది అనుకోండి, క్లీనింగ్ చాలా కష్టం. అందుకని ముందు ఒక బకెట్ నీళ్లు పోసేసుకోవాలి ఇట్లాగా.
పోసేసుకొని ఇదిగో ఇప్పుడు టైం ఎంత అయిందండి, 9:20 అయింది. నేను పెట్టవలసిన చీరలు అవన్నీ, మా చిన్నోడి కుర్తా పైజామా ఉంది, అవన్నీ ఇట్లా మడతలు పెట్టి రెడీగా పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఇంకా గంజిలో ముంచడమే అని. టైం చూస్తున్నారు కదా, నైట్ 9:20 అయింది. మా వారు, మా అబ్బాయి, నేను ముగ్గురం డిన్నర్ చేసి నేనైతే ఈ పని పెట్టుకున్నాను. వాళ్ళిద్దరేమో కిందికి వెళ్ళారు. కాసేపు ఈ ఎండాకాలం వెళ్తున్నారు, ఏంటో ఇంట్లో ఉండలేకపోతున్నాం. వాళ్ళిద్దరూ కింద చల్లగాలికి వెళ్ళారు. టైం ఉంటే నేను కూడా వెళ్తూ ఉంటాను, కానీ ఇవాళ నేను ఈ పని పెట్టుకున్నాను కదా, అందుకని. డ్రై అయిన తర్వాత ఈ చీర చూపిస్తానండి. అసలు అమ్మో ఎంత బాధేసిందో నాకు, ఎందుకు పెట్టానా గంజి అని అనుకున్నాను. ఇట్లాగా కొంచెం గంజి తీసుకొని వాటర్ కలుపుకొని చల్లటి నీళ్లు కలుపుకొని బాగా ఒకసారి చేతితో కలిపేసి దాన్ని మనం పెట్టాలనుకున్న బట్టల్ని ముంచేసి లైట్గా పిండేయాలి. బాగా పిండకూడదు, గంజి పెట్టాక పోతుంది కదా మళ్ళీ గంజి, అందుకని లైట్గా పిండేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ 9:35 అయింది. ఒక 15 మినిట్స్ పట్టింది అంతే. ఒక 5 చీరలు, మా వాడివి ఒక కుర్తా పైజామా అంతే. ఆ తర్వాత చూడండి, అదిగో ఆ గంజి గిన్నెని నానబెట్టేశాను, రేపు పొద్దున అమ్మాయి కడగడానికి ఇబ్బంది అవ్వకూడదని. తర్వాత ఒక బకెట్ వాటర్ పోసేసి ఆ టైల్స్ని ఊడ్చుకున్నామనుకోండి, మంచిగా నీట్గా అయిపోతాయి. ఎందుకంటే ముందు వాటర్ పోసాం కాబట్టి గంజి పెట్టడానికి ముందు. అదిగోండి ఎంత క్లీన్ అయిపోయిందో చూడండి. చాలా సింపుల్గా మనం ఎక్కువ కష్టపడకుండా అయిపోతుంది. ముందు గనక నీళ్లు పోయకుండా ఇట్లా డ్రై టైల్స్ మీదే మనం డైరెక్ట్గా గంజి పెట్టామనుకోండి, అతుక్కుపోతాయి అన్నమాట, క్లీనింగ్ కష్టం అవుతుంది. ఇదిగోండి 9:40 అయింది ఆల్మోస్ట్. ఇంకా పైకి వెళ్ళి, ఇంట్లో ఆరేయలేదండి, బాల్కనీలో ఆరేయలేదు, పైకి వెళ్ళి ఆరేసి వచ్చాను. అది ఒక్కదాన్ని వెళ్ళను అసలు. ఇంకా తర్వాత ఇదేంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ 7:30 అప్పుడు మా వారు ఉన్నారు, లేచారు. అయితే లేస్తే కొంచెం పైకి రండి అని అడిగితే వచ్చారు. తనే వస్తారనమాట. అంటే నేను డాబా మీదకి వెళ్ళేటప్పుడు నేనేం ఒక్కదాన్ని వెళ్ళను, ఎవరన్నా తోడుంటే వెళ్తాను. ఎక్కువగా మా వాచ్మెన్ అమ్మాయిని అడుగుతాను అనమాట. నేను అసలు వెళ్ళనే వెళ్ళను, వెళ్తే ఒక 5 నిమిషాలు కదా. నైట్ అయితే ఆరేసేటప్పుడు తనే వచ్చింది నాకు తోడు. ఎప్పుడో 10 o'clockకి ఆ టైంకి ఆరేసాను నైట్. అంటే 9:40 కల్లా అయిపోయింది నేను గంజి పెట్టడం. కానీ ఆ అమ్మాయిని అడిగితే ఒక 10 మినిట్స్లో వస్తా అండి అంది, కొంచెం తోడు రా అమ్మ అంటే. సో 10 అప్పుడు వెళ్ళి ఆరేసి వచ్చాము. బాగా చల్లగా ఉంది నైట్ అయితే. ఇంకా పొద్దున ఇది 7:30కి వెళ్తూ ఉంటే తను వచ్చారు మా వారు. అదిగో వచ్చి నేను ఇట్లా వీడియో తీస్తుంటే పైకెక్కి నన్ను అడుగుతున్నారు, బట్టలు తీయడానికి వచ్చావా, వీడియో తీసుకోవడానికి వచ్చావా, నేను వెళ్తా కిందికని అంటున్నారు. అంటే లేదు, ఎలాగో పైకి వచ్చాను కదా, ఊరికే ఒకసారి అట్లా తీస్తున్నా వీడియో అని చెప్తున్నా అనమాట.
అదిగోండి నేను ఆరేసిన చీరలు రాత్రి. ఇక్కడి నుంచి చూస్తే భలే అనిపించింది నాకు. కానీ చురచురా ఎండగొట్టేస్తుంది అప్పటికే. 7:30 7:45 అయింది. బాగా ఎండగొడుతుంది. ఇలా ఉంటుంది మాకు పైనుంచి చూస్తే. నేను అట్లా వీడియో తీశాను, ఇప్పుడు చూసుకుంటున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ వీడియోని కానండి. యాక్చువల్గా అప్పుడు వీడియో తీస్తుంటే నాకు ఫోన్లో ఏం కనిపించలేదు ఆ ఎండకు అసలు. ఇంకా మా వారేమో అంటున్నారు నేను వెళ్తున్నా, నీ ఇష్టం వచ్చినప్పుడు రా అంటే, కాదులేండి వస్తున్నా అని చెప్తున్నాను. ఎప్పుడు రానండి అసలు పైకి, ఈ సంవత్సరానికి ఒక్కసారి కూడా రాను నేను పైకి. వచ్చినప్పుడు మాత్రం ఎవరో ఒకళ్ళు ఎక్కువగా ఈయనే వస్తారు, లేకపోతే మా పెద్ద బాబు వస్తాడు నాతో. ఈసారి నైట్ ఆరేసేటప్పుడు మా వాచ్మెన్ వచ్చింది, ఇప్పుడేమో మార్నింగ్ తీయడానికి మా వారు వచ్చారు. ఇంకా తట్టుకోలేక తనే తీస్తున్నారనమాట, ఇంకేం వచ్చేటట్టు లేదు అని. అక్కడ అంకుల్ ఎవరంటే స్వాతి వాళ్ళ మామయ్య గారు పేపర్ చదువుతున్నారు. రోజు పైకొచ్చి ఎండలో కూర్చొని పేపర్ చదువుతారంట అంకుల్. మార్నింగ్ ఎండ మంచిది కదా, అందుకని వాకింగ్ చేసి వచ్చి పైకి ఇంకా పేపర్ తీసుకొని వచ్చి పైన కూర్చొని ఎండకి కూర్చొని చదువుకుంటారంట. మంచి అలవాటు, వైటమిన్ డికి మంచి సోర్స్ కదా ఉదయం ఎండ. ఇంకా నేనేమో గంజి పెట్టిన చీరలు తీసుకొని కిందికి వచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇంటికి వచ్చాను చూడండి. అసలు ఏమైందంటే ఆ చీర ఒక 5 చీరలే నేను పెట్టింది, మా చిన్నోడిది ఒక డ్రెస్ అంతే. ఏంటో హాలిడేస్ పిల్లలకి ఇంట్లో వీళ్ళకి సండే వస్తే ఆఫీసులకి హాలిడే, కానీ మనకు అసలు హాలిడేనే ఉండదేమో. హాలిడేస్ అంటే ఇంకెక్కువ పని అనుకుంటా. మా వాడి బట్టలన్నీ క్లియర్ చేశాను కానీ అవన్నీ అక్కడ పడేసాయి, ఇంకా అవసరం లేనివి అవి. ఈ చీర ఏంటంటే 2 కలర్స్ ఉండేసరికి ఒక కలర్ ఒక కలర్ అంటిందండి. ఆ ఎల్లోకి బ్లూ అంటింది. అనవసరంగా పెట్టానా అనుకున్నా. ఈ మధ్య చీరలన్నీ ఇలాగే ఆగమైపోతున్నాయి, ఏదో చేయబోతే ఇంకేదో అవుతున్నాయి అవి. మరి ఇవి ఐరన్ చేయించిన తర్వాత ఎట్లా ఉంటుందో ఏంటో చూడాలి. లెనిన్ శారీస్ అంటాం కదా, లెనిన్ కాటన్ అది. అదిగో చూడండి ఎలా అంటిందో ఆ బ్లూ కలర్. ఈ 2 కలర్స్ multi కలర్స్ ఉన్న చీరలతో ఇదే ఇబ్బంది అండి. పెట్టికోట్ ఇబ్బంది కూడా వస్తుంది. ఏ కలర్ పెట్టికోట్ వాడాలి, ఈ కలర్ వేసుకుంటే ఆ కలర్ ఉన్నప్పుడు ట్రాన్స్పరెన్సీ అనిపిస్తుంది, అట్లా చూడ్డానికేమో చీరలు బాగుంటాయి.
ఇదైతే నేను చేశాను ఈ పని, గంజి పెట్టడం. మా వాడి బట్టలు సర్దడం వల్ల ఈ పని జరిగింది. మా వారేమో చిన్నోడి డ్రెస్కి ఎందుకు పెట్టావు, అట్లా స్టిఫ్గా ఉంటే వాడు వేసుకోడు, ఏడుస్తాడు, ఎందుకు పెట్టావని అంటున్నారు నన్ను. ఇదండి ఈరోజు బిజీ బిజీ వ్లాగ్, గంజులు పెట్టుకోవడం, బట్టలు సర్దడం, ఇది ఈరోజు వ్లాగ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.